అయినా కడగడానికి రెడీగా ఉంది. ఇప్పుడు మనం ఇదంతా కూడా క్లీన్ చేద్దాం. ఒకటికి రెండు మూడు సార్లు, కనీసం ఒక మూడు సార్లు అయినా కడిగితే ఇదంతా ఫ్రెష్గా అయిపోయి అంటే వైట్గా తెల్లగా అంటే ఎల్లో కలర్గా వస్తుంది. ఇప్పుడు మనం క్లీన్ చేద్దాం రండి. ఓకే, ఇప్పుడు క్లీన్ చేసుకుందాం. చూడండి, ఫస్ట్ లుక్ ఇలా ఉంది. మనం కడిగిన తర్వాత కడగక ముందు ఇలా ఉంది. అదంతా నీళ్ళు పోసి
ఈ వీడియోకి సంబంధించిన హార్వెస్ట్ వీడియో, అంటే ఈ పసుపు మనం హార్వెస్ట్ చేసినాం కదా, అప్పుడు కూడా నేను వీడియో తీశాను, అప్లోడ్ చేశాను. దానికి సంబంధించి అంటే ఆ వీడియోకి సంబంధించిన లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అంతేకాకుండా ఈ వీడియోకి అంటే ఈ పసుపు చేసే ప్రాసెస్లో పా part one వీడియో ఉంటుంది కదా, దీనికంటే ముందు వీడియో ఉంది, అది కూడా దాని లింక్ కూడా నేను ఈ వీడియోకి డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ వీడియో కూడా చూడండి. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. దీనివల్ల ఏంటి అంటే మీ గార్డెన్లో కూడా పసుపు పండించుకొని ఆ పండిన పసుపుని అంటే పచ్చి పసుపుని పసుపు పొడిలాగా ఎలా మార్చాలి అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది.
వన్ టైం అయిపోయింది. కొంచెం తీసేసి
అంతేకాకుండా ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఉంటే వెంటనే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
రెడీ.
అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని కూడా క్లిక్ చేయండి.
ఈ నీళ్ళు చెట్టు పోసేద్దాం. మళ్ళీ సెకండ్ టైం కడుగుదాం. సెకండ్ టైంకి వచ్చేసరికి కొంచెం తెల్లగైనాయి కదా.
ఓకే, ఇది మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత ఒకసారి చూపిస్తా మీకు. చూడండి, ఇలా కడుగుతుంటేనే చేతులన్నీ ఇట్లా ఎల్లో అయిపోతున్నాయి. ప్లస్ స్మెల్ కూడా ఎంత బాగా వస్తుందంటే ముక్కు అదిరిపోయేంత స్మెల్ వస్తుంది పసుపు వాసన. ఇంత పసుపు ఇంత క్వాంటిటీలో ఇంత మంచి సైజులో రావాలి అంటే నేనేం చేశాను అనేది మీకు తెలుసుకోవాలని ఉంటే నాకు కామెంట్స్లో పెట్టండి. అదేవిధంగా ఈ పసుపుకు సంబంధించిన ఏమైనా ఇంకా ఏమైనా మీకు డౌట్స్ కానీ ఇంకేమైనా సలహాలు కానీ కావాలని అనుకుంటున్నారా? అను ఒకవేళ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే, ఈ పసుపు పండించడానికి ఇంకేదైనా సలహాలు కావాలన్నా సరే నాకు మీరు కామెంట్స్లో చెప్పండి. నేను మీకు మీ కొరకు నేను ఒక సపరేట్ వీడియో చేస్తాను. ప్లస్ ఏంటంటే ఇది సీడ్, అది ఇప్పుడు నేను సీడ్స్ సీడ్స్ తీసినా కదా, అంటే ఈ పసుపు మళ్ళీ నెక్స్ట్ జనరేషన్కి పెట్టడానికి సీడ్స్ తీసినా కదా, ఆ సీడ్స్ పెట్టిన కాడ నుండి మొదలుపెట్టి ఈరోజు Harvest చేసి మనం పసుపుని మన పొడిలాగా తయారు చేసుకోవడానికి ప్రాసెస్ కోసం ప్రాసెస్ చేస్తున్నాం కదా, ఇక్కడ వరకు కూడా మధ్యలో అన్నీ ప్రతి ఒక్కటి దానికి ఎలా సీడ్స్ పెట్టుకోవాలి, సీడ్స్ ఎలా పెట్టుకోవాలి, ప్లస్ దానికి బలానికి ఏమి ఇవ్వాలి, దానికి ఏమన్నా పెస్ట్ వస్తుందా, లేదంటే దానికి ఇంకేమన్నా ఆర్గానిక్ ఎరువులు ఏమన్నా ఇవ్వాలా, ఎలాంటి ఎరువులు ఇవ్వాలి, ఇలాంటివన్నీ మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా, ప్లస్ ఇక్కడ వరకు Harvest అనేది ఇంత క్వాంటిటీలో రావాలంటే ఏం చేయాలి అనేది ఇవన్నీ తెలుసుకోవాలి అంటే నాకు ఒకవేళ మీకు వీడియో కావాలని అనిపిస్తే నాకు కామెంట్స్లో పెట్టండి. ఒక మినిమం ఒక పది మంది వీడియో కావాలి అని అంటే కనుక నేను నెక్స్ట్ వీడియో చేసి పెడతాను. ఓకే, ఇవి చూడండి ఫ్రెష్గా అయిపోయినాయి. ఇంకొకసారి కడిగితే సరిపోతుంది. ఇది చూడండి, ఇది నెమలిది అనమాట. నేను ఇంకొకసారి ఫ్రెష్గా కడిగి నీట్గా కడిగి చూపిస్తాను మీకు. మళ్ళీ ఈ వాటర్ మొక్కకు పోసేద్దాం. ఎందుకు ఈ వాటర్ మొక్కకు పోయాలంటే ఇది పసుపు కడిగిన వాటర్ కదా, ఇది పసుపులో బేసికల్గా యాంటీబయాటిక్ ఉంటుంది కాబట్టి ఈ పసుపు వాటర్ కూడా మొక్కకు చాలా మంచిగా ఉపయోగపడుతుంది అనమాట. అందుకనే ఈ వాటరు అసలు పారబోయకుండా నేను చెట్టు పోసేస్తాను అనమాట. ఇది చెట్టు పోసేసి మళ్ళీ ఒకసారి ఇది క్లీన్గా కడిగేసి నేను చూపిస్తాను మీకు. ఓకే, కడుగుదామా? భారతి నేను మా పసుపు నాకు చూడు భారతి.
అయ్యో, చేప పిల్లలు ఎగిరిపోయినట్టు ఎగిరిపోతున్నాయి. ఓకే, కంప్లీట్ అయిపోయింది. చూడండి ఒకసారి ఎంత తెల్లగా వచ్చినాయో. ఒక త్రీ ఫోర్ టైమ్స్ వరకు కడిగిన అనమాట, మట్టి మొత్తం పోయేంత వరకు ఇట్లా తెల్లగా వచ్చేసినాయి. మనం ఇప్పుడు ఈ బేషన్లో జమేద్దాం. నేను నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అంటే ఇప్పుడు ఉడకబెట్టడం. ఓకే, కంప్లీట్గా అయిపోయినాయి. ఇంకా చాలు, ఇంతకంటే ఎక్కువ అవసరం లేదు. మట్టి మొత్తం క్లీన్ అయిపోయింది, తెల్లగా అయిపోయినాయి అనమాట పసుపు అంతా కూడా. చూసారా ఎంత పసుపు వచ్చిందో. మన మనము మనకు సంబంధించిన ఆకుకూరలు, కూరగాయలు మాత్రమే కాకుండా కర్రీలలో వేసుకునే పసుపుతో సహా మన గార్డెన్ నుంచి పండించుకోవడం అంటే అది చాలా నేను ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. నా చేతులారా నేను ఇంత పసుపు పండించుకోవడం, మా కుటుంబానికి సరిపడా పసుపు పండించుకొని అన్ని రకాలుగా మన ఫ్యామిలీ కోసం నేను మన ఫ్యామిలీకి సంబంధించిన ప్రతి ఒక్క ఐటెం పం పండించగలుగుతున్నానంటే నేను ఒక ఫార్మర్ లాగా ఫీల్ అవుతున్నాను, ప్లస్ గర్వపడుతున్నాను కూడా. ఇంత పంట మీరు కూడా తీయాలని నేను నేను కోరుకుంటున్నాను. ఒకవేళ మీకు పసుపు పండించడం ఇంట్రెస్ట్ ఉంటే కనుక దీనికి సంబంధించిన ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్స్లో అడగండి. అంతేకాకుండా గింజ పెట్టిన కాడ నుంచి మొలక మొలిసి ఈ హార్వెస్ట్ తీసుకునేంత వరకు కూడా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నేను మీకు ఎప్పటికప్పుడు నేను కామెంట్స్లో నేను ఆన్సర్ ఇస్తూ ఉంటాను. అంతేకాకుండా మీ కొరకు నేను సపరేట్ ఒక వీడియో కూడా చేసి పెడతాను. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్స్లో చెప్పండి. అది మనం దీని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఉడకబెట్టేద్దాము. నేను ఆల్రెడీ నేను హాట్ వాటర్ పెట్టేసినాను స్టవ్ మీద. ఇప్పుడు వెళ్ళి అందులో వేయడమే అనమాట. అంటే వాటర్ కొంచెం ఎక్కువసేపు లే లేటుగా వేడైతే కాబట్టి ముందే పెట్టేశాను. ఇప్పుడు వెళ్ళి ఆ వాటర్లో ఇవి యాడ్ చేయడమే ఉంది. వెళ్దాం పదండి. ఓకే, ఇది ఎసరు పెట్టేసినాను. ఇవి ఉడకబెట్టడం కోసం ఎసరు పెట్టాను. ఇవి ఇందులో వేసేద్దాం. ఇవి ఎంతసేపు ఉడకాలి అంటే మీరు గెస్ చే గెస్ చేయగలుగుతారా?
ఇది కరెక్ట్గా ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉడకాలి, అప్పుడే అది మెత్తబడిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం ఆలుగడ్డ ఉడకబెడతాం కదా, ఉడకబెట్టినప్పుడు మనం ఏదైనా చాకుతోటి ఇట్లా అన్నప్పుడు అది ఉడికినప్పుడు ఏమవుతుంది, ఇట్లా మెత్తగా వెళ్ళిపోతుంది కదా లోపలికి. అలాగా ఇది కూడా మనం శామగడ్డ కూడా ఉడకబెడతాం కదా, కండగడ్డ ఉడకబెడతాం కదా, సేమ్ టు సేమ్ అలాగే అన్నమాట. అలాగే ఉడకబెట్టేసి జస్ట్ మనం చాకుతోటి ఇట్లా అన్నప్పుడు ఇట్లా ఈజీగా పోయేంత వరకు ఈజీగా పోయేంత వరకు ఉడకబెట్టేసి ముక్కలు ముక్కలుగా చేసి ఎండబెట్టడమే. ఇప్పుడు దీన్ని కొంచెం అటు ఇటుగా స్ప్రెడ్ చేసుకుందాం. దీన్ని కొంచెం అటు ఇటుగా స్ప్రెడ్ చేసి వదిలిపెట్టేద్దాం. ఇది ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు దీన్ని ఇలా వదిలేసి వదిలేసి ఇట్లా బాగా ఉడుకుతుంది, ఎసరు వచ్చి బాగా ఉడుకుతుంది. అట్లా ఉడకనివ్వాలి, హై ఫ్లేమ్లో పెట్టాలి. పెట్టేసి ఉడికిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇదేం లేదు, నెక్స్ట్ ప్రాసెస్ అంటూ ఏం లేదు, సపరేట్గా ఉడికిన తర్వాత మనం మామూలుగా ఆలుగడ్డలు అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వండేసుకుంటాం కదా, శామగడ్డలైనా ఆలుగడ్డలైనా. ఇదేంటి అంటే ఇప్పుడు మామూలుగా ఫార్మర్స్ ఎవరైనా ఏం చేస్తారంటే, ఇప్పుడు సేమ్ మనకు మనకు కొమ్ములు వస్తాయి కదా, ఏది మనకు పసుపు కొమ్ములు అనేవి షాప్ నుండి వస్తాయి కదా, అవి ఏంటి అంటే ఈ ప్రాసెస్ తర్వాతనే మన చేతికి వస్తాయి అన్నమాట. అంటే ఇట్లా ఉడకబెడతారు, వన్ అవర్ ఉడకబెట్టి పొలంలో కళ్ళాలు ఉంటాయి కదా, ఆ కళ్ళాలలో ఎండబెట్టేసి ఒక వారం రోజులు ఎండబెడతారు అనమాట. బాగా ఎండాలి, అవి బాగా డ్రైగా అయితేనే ఆ పసుపు కొమ్ములు తొందరగా పురుగు పట్టకుండా ఉంటాయి, పసుపు కూడా పురుగు పట్టకుండా ఉంటుంది అనమాట. వాటితో పట్టించుకున్న పసుపు ఎక్కువ లైఫ్ టైం ఉంటుంది అనమాట. కాబట్టి అవి ఉడికిన తర్వాత ఎండబెట్టిన తర్వాత ఆ కొమ్ములే మనకు షాప్లోకి వస్తాయి, అవే మనం తెచ్చుకుంటాం అనమాట. ఇప్పుడు మనం ఆ స్టెప్లో ఉన్నాము. అయితే ఇక్కడ ఏంటంటే మనం ఏం చేస్తాం, ఆ కొమ్ములు తీసుకొచ్చుకొని షాప్ నుండి కొమ్ములు తీసుకొచ్చుకొని ఏం చేస్తాము, ఇట్లా చిన్న చిన్న ముక్కల చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి దాన్ని ఏం చేస్తాము, పిండి గిన్నెకి పట్టిస్తాం కదా, పిండి గిన్నెకి ఇస్తాం కదా. అట్లా ఇక్కడ ఏంటంటే మన చేతిలో పని కాబట్టి ఆ ఉడికిన పసుపు కొమ్ముని ముక్కలు ముక్కల కింద కట్ చేసుకొని ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకొని ఎండిన తర్వాత ఆ ముక్కల్ని పసుపు పట్టుకుంటే సరిపోతుంది. లేదు అంటే ఆలుగడ్డ క్రష్ చేస్తాం కదా మనం, ఆలుగడ్డ ఫ్రై చేసినప్పుడు అంటే ఆలుగడ్డ కుర్మా చేసినప్పుడు క్రష్ చేస్తాం కదా ఉడికిన ఆలుగడ్డని, అట్లా కూడా క్రష్ చేసి ఎండబెట్టుకోవచ్చు. ఎట్లయినా చేసుకోవచ్చు. ముందైతే ఇది ఉడకాలి కదా, ఉడకనివ్వండి.
ఈ వీడియోకి సంబంధించి మిగతా పార్ట్ part త్రీలో చూడండి. ఎందుకంటే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్స్లో పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని కూడా క్లిక్ చేయండి. Thank you, bye.